Hanamkonda జిల్లా కేంద్రంలోని శ్రీనగర్ కాలనీలో ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అనుచరులు వీరంగం సృష్టించారు. గత 25 సంవత్సరాలుగా కోర్టు పరిధిలో ఉన్న ఇంటిపై ఎమ్మెల్యే నాయిని అనుచరులు దాడి చేశారని వెన్నం ప్రతాపరెడ్డి అనే బాధితుడు ఆవేదన వ్యక్తం చేశాడు. ఎమ్మెల్యే నాయిని ముఖ్య అనుచరుడు తోట పవన్ తమ ఇంటిపైకి దాడికి వచ్చి భయభ్రాంతులకు గురి చేస్తున్నాడని వాపోయారు. పలుసార్లు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన అధికారులు పట్టించుకోవడం లేదని వాపోయారు.
శ్రీనగర్ కాలనీ నివాసిని ప్రతాప్ రెడ్డిని 1998 లోపల నేను ఇల్లును ఖరీదు చేసినాను మన శ్యామల ప్రసాద్ గారి నుండి. 1990 2003లో ఇంకొక అతనికి సెకండ్ అగ్రిమెంటు. నన్ను ఈ రూమ్లో ఇల్లు ఉండగా కూడా అతను ఖరీదు చేసి కిరికిరి ఉన్నది. నాకు మా కాలనీ వాసులు బాలరెడ్డి గారు, వాసుదేవరెడ్డి గారు ఈ కిరికిరి ఏందే క్లియర్ ఉన్నది అనుకున్నా. నా కిరికిరి ఇల్లు ఇటువంటిదే కావాలని చెప్పి అనుకుంటూ నా మీద 2003లో ఎంటర్ అయ్యి ఈ అప్పటి నుంచి ఇప్పటి వరకు కోర్టు లోపల తిరుగుతాడు. 2003లో అతని మీద కేసు బుక్ చేయడం అయింది. ఈ లోపల నాకు హైకోర్టులో వెళ్ళిపోయిన హైకోర్టులో 2003 లోపల నాకు injunction order, interim direction orders అన్నీ దొరికి నాటి నుంచి నేటి ఇప్పటి వరకు ఇందులోనే ఉంటున్నాను. ఈ రోజు వచ్చి నాకు అతని ఏం ఫేక్ లేకుండా కోర్టులో ఆర్డర్ ఉండగా కూడా నాకు స్టే పిటిషన్ వికెట్ చేయాలి ఆర్డర్ లేకుండా కూడా వచ్చి ఈ అనుచరులు, ఎమ్మెల్యే పేరు చెప్పుకున్న అనుచరులు వచ్చి తోట పవన్ మిగతా వ్యక్తులు, అతని తండ్రి 10-15 మంది వచ్చి నా మీద దుండగులు దాడి చేసిండ్రు. ఈ విధంగా మొదటిసారి అతను వచ్చినప్పుడు మన పోలీస్ స్టేషన్ హన్మకొండ అని ఫిర్యాదు చేసిన 12వ తారీఖు నాడు. నాటి నుంచి ఇప్పటి వరకు ఎటు ట్యాక్సీ తీసుకోలేదు. కానీ నేడు వచ్చి మాత్రం ఇక్కడ పూర్తి మాకు డిస్టర్బ్ చేసి ఇల్లును గేటును కూలగొట్టిండు. దీనికంటే ముందు ఒకరోజు గేటు యొక్క రెక్కను కూడా కదిలించి తీసుకొని అపహరించాను. ఆ 12 మళ్ళీ 13 తెల్లారి కూడా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినప్పుడు ఇప్పటి వరకు నాకు ఎటువంటి న్యాయం జరగలేదు. నేను పత్రికాముఖంగా చెప్పుకుంటున్నాను.